Welcome to Rajaneethi. Haryana, Jammu Kashmir assembly ఎన్నికల ఫలితాలు ఈరోజు వెలువడుతున్నాయి. ఇప్పటివరకు అందుతున్న సమాచారం మేరకైతే హర్యానాలో బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకోబోతుంది. అట్లాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో Farooq Abdullah Congress party, National Conference Congress party alliance ఆధిక్యంలో ఉంది. వాళ్ళు అధికారంలోకి రాబోతున్నారని స్పష్టంగా తెలుస్తూ ఉంది. చివరి నిమిషంలో ఏదైనా చెప్పుకోదగ్గ మార్పులు వస్తే చెప్పలేం, కానీ ఇప్పటికైతే పూర్తిగా ఆధిక్యత హర్యానాలో బీజేపీకే కనిపిస్తూ ఉంది. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీ అలయన్స్కు కనిపిస్తూ ఉంది. 47 స్థానాల్లో హర్యానాలో మొత్తం 90 స్థానాలు ఉంటే అందులో 47 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతోంది. అట్లాగే 37 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ మ్యాజిక్ మార్క్ వచ్చేసి 46 రావాలి. మొత్తం 90 సీట్లకు 46 రావాలి. బీజేపీ 47 స్థానాలు గెలిచినవి కానీ ఆధిక్యంలో ఉన్నవి కానీ 47 ఉన్నాయి కాబట్టి బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ మార్క్ 9 సీట్ల దూరంలో ఉంది. యాక్చువల్గా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుందని చెప్పి అందరూ కూడా ప్రముఖ సంస్థలన్నీ కూడా ప్రకటించినాయి. స్వీప్ చేయబోతుంది అన్నట్టుగా చెప్పారు అందరూ. అంటే ప్రజాభిప్రాయం బీజేపీకి వ్యతిరేకంగా ఉంది. ఆల్రెడీ బీజేపీ 2 సార్లు గెలవటం, ఈ రైతు ఉద్యమాలు, తర్వాత అట్లాగే ఈ కుస్తీ క్రీడాకారులకు సంబంధించిన గొడవలు, వీటన్నిటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అక్కడ బీజేపీ మీద వ్యతిరేకత ఉంది. అది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారిందని చెప్పి అందరూ కూడా అంచనా వేశారు. రాజకీయ ప్రముఖులు కూడా అంచనా వేశారు. అట్లాగే క్యాస్ట్ కాంబినేషన్ పరంగా కూడా జాట్లు, ఎస్సీలు కాంగ్రెస్ వైపు ఉన్నారు, ఓబీసీలు బీజేపీ వైపు ఉన్నారు. ఈసారి బీజేపీ మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉందని చెప్పి అంచనా వేశారు. ముఖ్యంగా ప్రధానమైన మీడియా సంస్థలు, సర్వే సంస్థలు చేసిన ఇచ్చిన రిపోర్ట్స్ కూడా మొత్తం ఫెయిల్ అయినాయి. మొత్తానికి మొత్తం ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఫెయిల్ కావటం బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో. ఎందుకంటే ఒక 10 సంస్థలు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ ఇస్తే అట్లీస్ట్ అందులో ఒకటో రెండో అయినా కూడా నిజమయ్యే అవకాశం ఉంటుంది. నిజానికి దగ్గరగా, అంటే వాస్తవానికి దగ్గరగా ఉండే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మొత్తం టోటల్ అందరూ ఫెయిల్ అయ్యారు. చూస్తే మనం ఈ హర్యానాకు సంబంధించి 90 స్థానాల్లో దైనిక్ భాస్కర్ అనే సంస్థ 44 నుంచి 54 స్థానాలు కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీ కేవలం 15 నుంచి 29కి ఆగిపోతుందని ఇచ్చారు. అట్లాగే ధ్రువ్ రీసెర్చ్ అనేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ 50 నుంచి 64 స్థానాలను ఇచ్చారు. India Today C Voter, India Today సర్వేకి చాలా విశ్వసనీయత ఉంటుంది. వీళ్ళు కూడా 50 నుంచి 58 కాంగ్రెస్కి వస్తుందని ఇచ్చారు. పీపుల్స్ పల్స్ వాళ్ళు 49 నుంచి 61 సీట్లు కాంగ్రెస్కి వస్తాయని ఇచ్చారు. రిపబ్లిక్ టీవీ వాళ్ళు 55 నుంచి 62 సీట్లు కాంగ్రెస్కి వస్తాయని ఇచ్చారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం వాళ్ళు కూడా 46 సీట్లు కాంగ్రెస్కి, 38 సీట్లు భారతీయ జనతా పార్టీకి వస్తాయని ఇచ్చారు. వాస్తవం కొద్దిగా దగ్గరకి ఇచ్చారు, కాకపోతే ఇది తిరగబడింది. బీజేపీకి 47 వచ్చినాయి, కాంగ్రెస్కి 37 వచ్చినాయి. సో ఈ సంస్థలన్నీ ఇచ్చిన సర్వే exit poll results అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. అట్లాగే మన రాష్ట్రానికి చెందిన కేకే సర్వే అని ఉంది, కొండేటి కిరణ్ అని ఆయన కూడా ఇస్తూ ఉన్నారు సర్వేలు ఈ మధ్యకాలంలో. మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆయన ఇచ్చింది 100కి 100% నిజమైపోయింది. ఆయన 10 సీట్ల కంటే ఎక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పారు. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్ల దగ్గర ఆగిపోయింది. ఈసారి హర్యానాలో కూడా సేమ్ రిజల్ట్, ఇలాంటి ఆంధ్ర లాంటి రిజల్ట్ రాబోతుంది. భారతీయ జనతా పార్టీకి 10-15 సీట్ల కంటే మించి రావని చెప్పి ఆయన చెప్పారు. ఆయన సర్వే కూడా ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. అయితే జమ్మూ కాశ్మీర్కి సంబంధించి మాత్రం కొంతవరకు దగ్గరగా ఇచ్చారనుకోవాలి. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం నేషనల్ కాన్ఫరెన్స్కి 43, కాంగ్రెస్ పార్టీకి 6 స్థానాలు ఆధిక్యత కానీ గెలుపులు కానీ ఉన్నాయి. అట్లాగే భారతీయ జనతా పార్టీకి 28 స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మామూలుగా అయితే మ్యాజిక్ మార్క్ 46, అయితే ఈ లెఫ్టినెంట్ గవర్నర్ ఒక 5 సభ్యులను నామినేట్ చేశారు అసెంబ్లీకి. సో ఇప్పుడు అది కూడా ఆ నామినేటెడ్ సభ్యులను కూడా కలుపుకుంటే కనుక 48 స్థానాల్లో ఆధిక్యత ఉండాలి, 48 స్థానాలు కైవసం చేసుకోగలిగి ఉండాలి. అలా చూసినప్పటికి కూడా 49 స్థానాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ అలయన్స్ లీడ్లో ఉంది. ఇక్కడ సర్వేల విషయానికి వస్తే జమ్మూ కాశ్మీర్లో దాదాపుగా అందరూ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఇచ్చారు. ఎందుకంటే ఇండియా టుడే సీ ఓటర్ 40 నుంచి 48 సీట్లు అని ఇచ్చింది. దాదాపు ఇదే కన్ఫర్మ్ 48, 49, 50 వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే దైనిక్ భాస్కర్ 35 నుంచి 40 సీట్లు నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఇచ్చింది. అయితే దైనిక్ భాస్కర్ కొంచెం తక్కువ సీట్లు ఇచ్చింది. రిపబ్లిక్ టీవీ కూడా తక్కువ సీట్లు ఇచ్చింది. పీపుల్స్ పల్స్ వాళ్ళు 46 నుంచి 50 అన్నారు, ఇది కూడా కరెక్ట్గా వచ్చింది. ఢిల్లీ విశ్వవిద్యాలయం వాళ్ళు 45 అన్నారు, ఇది కూడా దాదాపు కరెక్ట్గా వచ్చింది. యాక్సిస్ my India వాడు 35 నుంచి 45 అన్నారు. ఇక్కడ చాలా వరకు అంటే అందరూ కాకపోయినా ఇండియా టుడే, అలాగే పీపుల్స్ పల్స్, ఢిల్లీ విశ్వవిద్యాలయం ఈ మూడు సంస్థలు చాలా దగ్గరగా ఇచ్చినాయి. భారతీయ జనతా పార్టీ విషయంలో మాత్రం అందరూ కూడా 20 నుంచి 30 మధ్యలో ఇచ్చారు. దాదాపుగా వాళ్ళు ఇచ్చింది కరెక్ట్ అయింది. ఈ రకంగా చూసుకుంటే దేశంలో ఫస్ట్ టైం ఏమో అంటే ఎగ్జిట్ పోల్స్ మొత్తానికి మొత్తం హర్యానా విషయంలో ఫెయిల్ కావటం అనేది బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో. అసలు ఎవరు కూడా అంచనాలకు దగ్గరగా రాలేకపోయారు.
Like, share and subscribe to Rajaneethi channel.